పేరు తప్పుపడ్డా, ఇంటి పేరు తప్పుపడ్డా, పురుషుడు బదులు స్త్రీ పడ్డా, స్త్రీ బదులు పురుషుడు పడ్డా, 10 ఎకరాలుంటే 10 కుంటలు పడ్డా, వివిధ కారణాల చేత ఏదైనా చిన్న తప్పు ఉంది అని పొరపాటు జరిగితే దాన్ని సరిదిద్దే అంశమే ఆనాడు ధరణిలో లేదు. ఆ కారణంగా ఆలి మెడలో ఉండే తాళి నమ్ముకొని ఆ ఇంటి యజమాని, ఆ రైతన్న చెప్పులు అరిగిందాకా కోర్టుల చుట్టూ తిరిగినా ఆ సమస్యల పరిష్కారం కాలేదు. ఈ భూభారతిలో ఇటువంటి చిన్న చిన్న తప్పులన్నింటినీ సవరించే అంశాన్ని ఎంఆర్ఓ స్థాయి నుంచి సిసిఎల్ఐ వరకు పరిష్కరించే అంశాన్ని ఈ చట్టంలో పొందుపరచబడింది. అంతేకాదు, గతంలో భూములు కొంటే చుట్టూ సరిహద్దులు ఉండేవి. ఈ సరిహద్దుల వల్ల భూములు కొన్న వాళ్ళకి, మిగుల్చుకున్న వాళ్ళకి అనేక పంచాయతీలు వస్తుండేవి. అటువంటి పంచాయతీలు రావద్దు అని భూమి రిజిస్ట్రేషన్ చేసేటప్పుడే సరిహద్దులతో పాటు భూమిని సర్వే చేయించి ఆ మ్యాప్ను కూడా మీ పాస్బుక్ లో అప్లోడ్ చేయాలనేది ఈ చట్టంలో పేర్కొనబడింది. దీనివల్ల భవిష్యత్తు తరాలలో మీరు తిని తినక ఎకరమో 2 ఎకరాలు మీకు భూమి ఉంటే మీ పిల్లలు అనుభవించడానికి వచ్చేసరికి అది గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో సమస్యలు కొని తెచ్చుకున్నట్లుండేది. ఆ సమస్యలు ఈ మ్యాప్ వల్ల భవిష్యత్తులో ఇబ్బంది రాదు. ఈనాడు రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా మొదటి విడతలో 6,000 మంది సర్వేర్లని ప్రతి మండలానికి 8 నుంచి 10 మంది తగ్గకుండా ప్రైవేటు సర్వేర్లకు లైసెన్సులు ఇచ్చి వాళ్ళకి 3 నెలలు ట్రైనింగ్ ఇచ్చి మీ దగ్గరికి ప్రభుత్వము పంపుతుంది. అది 27వ తారీఖు నుంచి ఈ సర్వేర్లకి ట్రైనింగ్ ఇవ్వటం మొదలు పెడుతున్నాము. దీనితో పాటు రాష్ట్ర ప్రభుత్వంలో ఈనాడు 286 మంది సర్వేర్లు ఉన్నారు. దీన్ని మొదటి విడత 1000 మందికి పెంచుతున్నాము. అంతేకాదు, ఆనాడు విఆర్ఏ విఆర్ఓ వ్యవస్థని ఆ దొరవారు అర్ధరాత్రి తీసి రోడ్డు మీద వేశారు. ఈనాడు జూన్ 2వ తారీఖు నుంచి ప్రతి రెవెన్యూ గ్రామం రాష్ట్రంలో ఉన్న 10,956 రెవెన్యూ గ్రామాలకు రెవెన్యూ అధికారిని జూన్ 2వ తారీఖు నుంచి మళ్ళీ పెడుతున్నాము. మీ కోరిక మేరకు దాన్ని చట్టంలో పెట్టాము.